శిష్యులతో సహా పరమానందయ్య ఏరుదాటడం. తన అసమాన ప్రజ్ఞాశాలురైన పది మంది శిష్యులతో చుట్టుప్రక్కల గ్రామాలకు వెళ్లి ధన, కనక, వస్తు వాహనాలు విరాళంగా సేకరించుకునే నిమిత్తం ఓ శుభ ముహూర్తాన తెల్లవారుజామునే బయలుదేరారు పరమానందయ్య. ఆ రోజు వారి అదృష్టం బాగుండి గ్రామస్తులు ఇచ్చిన ధనం, బియ్యం, వస్తువులు చాలా మూటలుగా కట్టుకుని తిరిగి మఠం వైపు ప్రయాణం సాగించారు. ఏటి వరకు అయ్యవారిని, వారి శిష్యుల్ని దిగవిదిచి రమ్మని ఓ పుణ్యాత్ముడు బండి ఏర్పాటు చేయడంతో ఏటి ఒడ్డు వరకు సుఖంగా ప్రయాణం సాగింది గురు శిష్యులకు. అక్కడ్నుంచి బండివాడు సామాన్లన్నీ దించి సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. తాము వెళ్లేటప్పుడు పాదాల్లోతు నీళ్లున్న ఏటికి ఇంతలోనే ఇన్ని నీళ్లు ఎలా వచ్చాయబ్బా అనే సందేహం పట్టుకుంది శిష్యులకు. ఏట్లోకి ఎప్పుడైనా నీళ్లు రావచ్చుననే జ్ఞానం వారికి వారి గురువైన పరమానందయ్యకి కూడా లేదు. ఇంత సామానుతో వస్తుంటే ఈర్ష్యకొద్మీ మా ప్రయాణానికి అడ్డుపడాలనే ఏరు పొంగిపోర్లి ప్రవహిస్తోంది అని గురు శిష్యులేకమై తీర్మానించేశారు. సరే, ఇక చేయడానికేముంది? ఏరు ఎంతసేపు మేలుకొని ఉంటుంది? ఏదో సమయాన దానిక్కూడా నిద్ర ముంచుకొస్తుందిగా. ఆ సమయం చూసి చకచకా ఏరు దాటేస్తే సరి అని ఒక శిష్యుడన్నాడు. పొగరుబోతు ఏరు గురువుగారు, దీన్నిలా వదిలేయకూడదు. మీదేమో జాలిగుండె, కరవ వచ్చిన పామునైనా పోన్లే పాపం అంటారు. మా తాత మాత్రం పొగరుబోతుల్ని శిక్షించాల్సిందే అనేవాడు అంటూనే ఒక కాగడా వెలిగించాడు. పట్టపగలు ఇంకా చీకటైనా పడకుండానే కాగడా దేనికిరా అని అడిగాడు ఒక శిష్యుడు. ఏరును భయపెట్టటానికి కాగడా వెలిగించాడు శిష్యుడు. ఓరి సన్నాసి, మనవాడు జాగ్రత్తపరుడు. ఇప్పుడంటే సాయంకాలం, ఇంకా సేపటికి చీకటి పడదా? అప్పుడు చీకటిలో ఏం తడుముకోవడం అని ముందు జాగ్రత్త చర్యగా వెలిగించాడన్నమాట. గురువుగారు సమర్థించారు. అది కాదండి గురువుగారు, నేనిప్పుడు ఈ కాగడాతో ఆ పొగరు ఏరుకు చురక పెడతా, బుద్దొచ్చి దారి వదులుతుంది అంటూ కాగడా తీసుకుని ఏటిలోకి రెండడుగులు వేసి అది నీట్లో ముంచాడు. చుయ్మని పెద్ద శబ్దం చేస్తూ అది ఆరిపోయేసరికి ఓసి నీ సిగ్గోయా, ఇంకా బుస్సుమంటూ అరుస్తావేం అంటూ గుండెలర చేత పట్టుకుని అందరూ ఉన్న చోట కొచ్చిపడ్డారు. ఏమైందిరా అని అడిగాడొక శిష్యుడు. దానికి బాగా పొగరు బలిసింది. వాతలకు లొంగేలా లేదు. చురకేస్తే కరవొస్తోంది. ఇహ లాభం లేదు అన్నాడు కాగడాతో వెళ్ళిన శిష్యుడు. చూశార్రా, నేను ముందే చెప్పలా? ఏరు నిద్రపోయేదాకా వేచి ఉండటమే మనకు ఇప్పుడున్న దారి మళ్లీ మొదటి శిష్యుడు అందుకున్నాడు. ఇంతలో ఆ రేవు దగ్గరికి వచ్చిన ఓ జాలరి వీళ్ల తీరి చూసి మరింతగా ఉడికించాలని ఐవోర్లు. నిజమేనండి, ఈ ఏరు మహా దొంగది, దీనస్సలు నమ్మకూడదు అన్నాడు. ఏం నాయనా, నీకు టోకరా ఇచ్చిందా? నీ వలగాని చేపల బుట్టగాని కాజేసిందా ఏమిటి అని అడిగారు పరమానందయ్య ఆసక్తిగా. చేపలు అవి దానికెందుకండి, వీటిలోన అవే ఉంటాయి. నాగ్గాదుగాని మా తాతకిది గొప్ప మోసం చేసిందండి. ఆయనేమో ఉప్పు అమ్మేవాడు.
ఓసారి ఈ ఏరే ఇలాగే అడ్డంపడి పొంగి పొర్లుతూ ప్రవహించేసరికి ఆ ధాటికి ఆగలేక నట్టనడి ఏట్లో బండి బోల్తా పడింది. మా తాత అతి కష్టం మీద బండిని ఏటి అవతలకి దాటించి బస్తాల్లోకి చూద్దుడుగదా. ఒక్క ఉప్పురవ్వ ఉంటే ఒట్టు. మొత్తం పది బస్తాల ఉప్పు కాజేసింది. ఆ నష్టానికి ఆయన ఆర్నెల్లు మంచమెక్కాడు కూడా. జాలరి చిత్రంగా చేతులు తిప్పుతూ అన్నాడు. ఉప్పునే మాయం చేసిందంటే బాబోయ్, ఇన్ని సరుకున్నాయి. ముఖ్యంగా తామందరికీ ఇష్టమైన బెల్లం ఉంది. అదిగాని కాజేస్తే చాలా కష్టం అనుకున్న పరమానందయ్య అందర్నీ ఏరు నిద్రపోయే వరకు కూర్చోవలసిందిగా ఆజ్ఞాపించాడు. Thank you for watching this video. Please like, share and subscribe our channel friends.